కన్యా రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు. ద్వితీయ దశమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో, తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు పంచమంలో ఉన్నారు. వ్యయాధిపతి అయిన రవి పంచమంలో, నాలుగు గ్రహాలు పంచమంలో ఉన్నాయి. సంతానం సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉంది. విదేశీ సంబంధించిన వ్యవహారాలు, ఉద్యోగ సంబంధించిన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వస్తాయి. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం, సంతాన విషయమై ప్రయత్నం చేస్తున్న వారికి ఒక శుభవార్తను వినే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా భూ సంబంధించిన ఎప్పుడో ఇల్లు కొనాలి అనే భావన ఉంటుంది. పది మంది పది రకాలుగా అంటుంటారు, కొన మీరు కొంటారా లేదా, లేదంటే వెనక్కి వెళ్ళడం, పది మంది మిమ్మల్ని వెక్కిరించడం, ఏమి చేయ మీరు ఏమి చేయలేకపోవడం, ఏమి చేయరు అనడం. కానీ వాళ్ళకి తెలియదంటే మీకున్న తెలివితేటలతోటి ఏదైనా సాధించగలరు. కానీ ఒక్కొక్కసారి తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం అన్న భావంతో వెళ్ళిపోతుంటారు. మీకున్న తెలివితేటలతోటి కెరియర్లోనూ పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే మంచి అవగాహనతోటి ముందుకు వెళ్ళడం ఉంటుంది. అయితే లాభస్థానం అంత బాగోలేదు కాబట్టి వచ్చిన ధనాన్ని ఖర్చు అధికంగా ఉంటుంది. ఒక రూపాయికి మూడు రూపాయలు ఖర్చు చేస్తారు. అవసరమైతే తప్ప ఖర్చుని సేవింగ్స్ రూపాయలు పెట్టుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చాలా వరకు బాగుందని చెప్పచ్చు. విద్య మీద దృష్టి సారిస్తారు. ముఖ్యంగా వైద్య వృత్తుల వారికి కాలం అనుకూలంగా ఉంది. విదేశీ వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు ఇప్పటి నుంచి ప్రారంభించడం చెప్పదగినది. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి విదేశాల్లో ఉన్న వారికి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నాలు ప్రారంభించండి, కాలం అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మంచి సంబంధం కుదురుతుంది. అయితే సంబంధం విషయంలో జాతక పరిశీలన చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళడం చెప్పదగినది. కాలమాన ప్రకారం సంబంధాలు పెళ్ళి అయ్యాక చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఏర్పడుతుంది. కాబట్టి జాతక పరిశీలన చేసుకుని ఇద్దరికి అనుకూలంగా ఉందా లేదా పరిశీలించిన తర్వాత ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకున్న స్థాయిని సాధించగలుగుతారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్లో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అడ్మినిస్ట్రేషన్ రంగంలో వారికి, పిహెచ్డి, హెచ్ఆర్ మేనేజ్మెంట్ ఈ రంగాల్లో వారికి అనుకూలంగా ఉంటుంది. చిరుసాయి వ్యాపారస్తులకు కొంత నిరాశ అని చెప్పవచ్చు. వ్యాపార నిమిత్తం మీరు ఎంత ఖర్చు పెట్టారో అంత లాభం రాకపోవడం, నష్టం అనేది నష్టం కొద్దిగా ఉంటుంది. అయితే ఆ నష్టాన్ని పూడ్చడం కోసం మరింతగా శ్రమించాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. మీరు ఎంత శ్రమిస్తే అంత ఫలితం ఉంటుంది. పది శాతానికి పది శాతం, వంద శాతానికి వంద శాతం. ఏదైనా సరే మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే తప్పకుండా దాని తగ్గిన ప్రతిఫలం కష్టించి చేయాల్సిందే. లేకపోతే తర్వాత చూద్దాం, రేపు చూద్దాం అనుకుంటే మనకి నష్టపోయే అవకాశం మీకు మీరుగానే ఉంటుంది. ఎవరో చెప్పిన మాటలు వినకుండా మీకు మీరుగానే వెళ్ళాలి. ఆర్భాటాలకి దూరంగా ఉండాలి. ఖర్చులు అదుపులో ఉండాలి. కాస్మెటిక్స్కి ఎక్కువగా ఖర్చు పెట్టడం, విలాసాలకి ఎక్కువగా ఖర్చు చేయడం, ఇటువంటి వాటికి ఖర్చుల విషయంలో దూరంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు సామాన్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకం పఠించడం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎనిమిది మంగళవారాలు అభిషేకం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు ఆరెంజ్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.